ప్రభుత్వమే బొమ్మేసి వేయడం అనేది.
బొమ్మ వేయటం తప్పు, రాళ్ళు కావాలి.
హ్మ్. ఆ! రాళ్ళు కావాలి సరిహద్దులు మన స్థలం కొంటే మనం ఏసుకుంటాం.
అది కూడా అది సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి, లేదా మనం తెచ్చుకోమనాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం డిస్ప్యూట్ వస్తుందంటే, మీరు తెచ్చుకోండి అంటే మీరు టైం తినేస్తుంటారు, డబ్బులు లేవు, రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్ తరపున వచ్చేసి ఏ అవతల పడేస్తారు.
హ్మ్.
అది దాంట్లో అతని తప్పు ఏంటంటే, అది టెండర్లు కూడా పిలవకుండా నామినేషన్ బేసిస్ మీద తయారు చేయించాడని, అతనే తయారు చేయించాడు అన్నటువంటి అది ఒకటి అతని తప్పు.
హ్మ్. దానికి టెండర్ హ్మ్. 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 హ్మ్.
రెండవది, jagan బొమ్మ వేయమంటాం, jagan పేరు పెట్టడం అనేది తప్పది. అసలు ఆ పథకానికి ఆ పేరు పెట్టడమే తప్పది.
హ్మ్. హ్మ్.
అది ప్రధానమంత్రి, దాన్ని ప్రధానమంత్రి పేరు కూడా పెట్టాల, భూ సురక్ష యోజన అనేటువంటి స్కీమ్ అది.
హ్మ్. హ్మ్. అవును.
అది భూ సురక్ష యోజన అంటే మీ భూమి సురక్షితం అనేది.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో తెలివైనోడైతే ఎవడి పేరు వాడి వేసుకోమని చెప్పాల సర్వే రాయి మీదన.
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు నా కారు మీద నా పేరు పెట్టుకుంటా, ఎవడి పేరు ఎందుకు పెడతా నేను?
అంతే. హ్మ్. అదే గదా! హ్మ్.
అట్లాగే ఎవడి రాయి మీద వాడి పేరుతో తెచ్చుకోండి అంటే హీరో అయి ఉండేవాడు.
ఆ! అది. అవును. హ్మ్. కానీ అంత jagan ఏసాడు.
జీరో చేశారు ఇక్కడ.
హ్మ్. jagan బొమ్మేసి.
అది.
ఒక రకంగా ఈ అసంతృప్తి ఇప్పుడు అందరు మాజీ ఎమ్మెల్యేల్లో, వైసీపీ నాయకుల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అధికారుల వల్లే, అధికారుల మాటలు వినేసి ఒక రకంగా గట్టిగా చెప్పాలంటే నిన్న ఆయన పేర్ని నాని గారు మాట్లాడినట్టు ఏదో రౌతు గుర్రాన్ని నడపాలి కానీ గుర్రం రౌతున్నారు.